వెల్లంకిలో మాఘ పౌర్ణమి వేడుకలు. విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గంలో ఆనందపురం మండలంలో వెల్లంకి గ్రామంలో శుభలక్ష్మీ నగర్ శ్రీ శుభ బాలరాం చారిటబుల్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీమతి పట్నాయకుని శుభలక్ష్మి పేరంటాలు మాఘ శుద్ధ పౌర్ణమి 38వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా శ్రీ శుభ బలరాం చారిటబుల్ సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు P Johnny Keswararao, chairman PVV Prasadarao Patnaik, treasurer P Balagovindarao, కుటుంబ సభ్యులు శ్రీ శుభలక్ష్మి పేరంటాలు మందిరం వద్ద ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి బంధువులందరూ విచ్చేసి మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 1000 మందికి అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంనకు ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పూడి తిరుపతిరావు, శిష్టకరణం కార్పొరేషన్ చైర్మన్ కంటి మహంతి అనూష పట్నాయక్ పాల్గొని మాట్లాడుతూ గత 38 సంవత్సరాలుగా శ్రీ శుభలక్ష్మి పేరంటాల గుడి వద్ద ఈ విధంగా ప్రతి సంవత్సరం కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి బంధువులు శ్రీ శుభలక్ష్మి పేరంటాల మందిరం వద్ద మొక్కుబడులు చెల్లించుకోవడం చాలా శుభపరిణామమని అన్నారు. ఈ సందర్భంగా శ్రీ శుభ బలరాం చారిటబుల్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో వారికి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి బగ్గాం శ్రీనివాసరావు, ట్రస్ట్ అడ్వైజర్స్ ఆరిక తోట చంద్రమౌళి, ఎం శంకర్రావు, శిష్టకరణం రాష్ట్ర అధ్యక్షులు SNK Mahanti, treasurer Harinath, K Sivaprasadarao, BJP senior నాయకులు ఎస్వీఎస్ ప్రకాష్ రెడ్డి మరియు శ్రీ శుభ బలరాం చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
శుభలక్ష్మి అమ్మవారు, నేను అమ్మవారిని ఎందుకు సంబోధిస్తున్నానంటే చెప్పారు వారి తాలూకా మరణ సమయంలో వారు చూసినటువంటి కొన్ని అనుభవాలు, అనుభూతులు. ఇవి కొద్దిమంది అసాధారణమైనటువంటి వ్యక్తుల సందర్భాల్లో మాత్రమే మనకు కనిపిస్తాయి. ఇవాళ్లే కాదు, మనకు తెలిసిన చరిత్ర తీసుకునేటప్పుడు చాలా కాలంగా చాలా సందర్భాల్లో చాలా గ్రామాల్లో అటువంటి మహిమాన్వితమైనటువంటి వ్యక్తులు కొంతమంది జన్మిస్తారు ఆయా తరాల్లో. అటువంటి జన్మ పొందినటువంటి శుభలక్ష్మి గారు వారు మరణం అయిపోయింది అంటున్నారు, కానీ నాకు తెలిసైతే వారు మరణించారన్నటువంటి భావన ఇక్కడ లేదు. ఎవరికి మనతో పాటు సజీవంగా ఉన్నారన్నటువంటి భావంతోనే ఇది జరుగుతున్నది. పేరంటాలకు సంబంధించి ముందుగా ఈ కార్యక్రమం ఏదైతే నాకు ఆహ్వానం పలికి నాకు చాలా అత్యంత ఆత్మీయుడు, పార్టీలోనే కాకుండా వ్యక్తిగతంగా కూడా నేను అభిమానించే వ్యక్తి. ఎందుకంటే రాజకీయాల్లో కొంత మన లోపల ఒకటి ఉంటుంది, బయటకు మాట్లాడుతుంటాం. నేను కూడా టీవీలో మాట్లాడేటప్పుడు లోపల ఇన్నర్ సైడ్ ఇంకోటి ఉంటుంటుంది, బయటకు కూడా మాట్లాడుతాం. అటువంటి భేదభావం ఏమి ఉండదు. నిజ జీవితము, రాజకీయ జీవితము, ఏ జీవితమైనా ఒకేలాగా జీవించే వ్యక్తి పట్నాయక్ గారు. అటువంటి పట్నాయక్ గారు వారి కుటుంబ సభ్యులందరికీ ముందుగా నేను పేరు పేరున వారందరికీ కూడా నేను ఈ సందర్భంగా నా తాలూకు మనస్ఫూర్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరియు నా సహచరులు, చిరకాల సహచరులు చెప్పుకోవాలంటే నాకు ఎడం వైపు ఉన్నటువంటి కృష్ణారావు, మేము బాల్య స్నేహితులు, పక్క పక్క గ్రామాల వారు, హై స్కూల్లో మేము కలిసి చదువుకున్నటువంటి వ్యక్తులు. అంతకు మించి మీ కుటుంబ సభ్యుడు, మా కుటుంబ సభ్యుడైనటువంటి కేవీ రమణ గారు దాదాపు కూడా వ్యక్తిగతమైనటువంటి అనుబంధం. దీనికి తోడు నేను ఇంకొక సందర్భాన్ని కూడా మేము ముందుంచుతాను. మీరు అనుకుంటున్నారు మీ కుటుంబ సభ్యురాలు అని చెప్పేసి, నేను కూడా అనుకుంటున్నాను మా కుటుంబ సభ్యురాలు అని చెప్పేసి. ఎందుకనేసి అంటే ఇక్కడ ఉన్నది శిష్టకరణాలు కాబట్టి మీకు నేను కళింగ కులానికి చెందినటువంటి వ్యక్తి. కళింగ కులం అని ఇవాళ చెప్పుకుంటున్నాం కానీ మనందరము కళింగులమే. కళింగ సీమలో ఉన్నటువంటి ఈ కులాలు మరొక దగ్గర కనబడవు మనకి ఎక్కడికి వెళ్తే. ఈ కళింగ కోమటి, ఈ కళింగ బూరగాని కళింగ అంటారు, కింతల కళింగ అంటారు, ఈ కళింగ, అదేవిధంగా ఈ శిష్టకరణాలు, ఇదంతా కూడా కళింగం. ఏదైతే గోదావరి కటక్క దగ్గర ఉన్నటువంటి మహానది మధ్య తీర ప్రాంతంలో ఈ కళింగ అనేవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ కళింగ కులాలే మనకు ఉన్నటువంటి. ఉదాహరణకు తూర్పు కాపులు తీసుకోండి, అది కూడా మరొక దగ్గర ఉండదు. ఈ తూర్పు కాపులు 300 మంది ఎప్పుడో పడుపు జరక్క వలస వెళ్ళిపోతే, అంటే అయితే 300 300 కాపు, కానీ వాళ్ళ ఆరిజిన్ కళింగ దేశం. కాబట్టి నాకు కూడా ఇవాళ నేనేదో పార్టీ సహచరునిగానో లేకపోతే వ్యక్తిగత మిత్రునిగానో ఇక్కడికి వచ్చినప్పటికి కూడా మీ కుటుంబంలో ఒక సభ్యుడే. అంతేకాకుండా నేను ఇంకొక అనుభవాన్ని లేకపోతే ఒక వారసత్వాన్ని మీతో పంచుకుంటున్నాను. మీరు ఇటీవలే చూశారు, దాదాపు ఇక్కడ ఆవిడని చూసిన వారు ఉన్నారు. మీరు కూడా 13 సంవత్సరాల వయసు అనేసి అంటే మీకంటే పెద్దవాళ్ళందరూ ఇక్కడ ఆవిడ చూసిన వాళ్ళే. ఆవిడ మీరు పేరెంటాల్గా చేసుకున్నారు, మనం ఇవాళ ఆరాధ్య దైవంగా తీసుకున్నాం. నా కుటుంబానికి సంబంధించి ఒక పేరెంటాల్ ఉంది.
దాదాపు నాకు తెలిసి ఒక 400-500 సంవత్సరాల కిందటి నుండి మాకు పేరెంటాలుగా ఉన్నటువంటి ఆవిడ. ఆవిడ పేరు కూడా అంటే ఇవాళ ఇప్పుడు మనం శుభలక్ష్మి గారు అని చెప్పేసి చెప్పుకోవడం, ఆవిడ పేరు ఏంటనేసి అంటే పలారం అంటారు. అంటే పలహారము, పలారము, పలహారము, పలారము, ఆ పలారమ్మ. ఆవిడికి మేము పెట్టే నైవేద్యం కూడా అంటే ప్రత్యేకించి ఏమి చేయము ఆవిడ గురించి. ఇంట్లో జరిగిన ప్రతి కార్యక్రమం సందర్భంగా కూడా అంటే దేవుడు దించడం అని, లేకపోయినట్టయితే మనకి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా ఇళ్లలో చేసుకుని, మనందరికి కామన్ గా ఉంటాయి అవన్నీ. మళ్ళీ ఇవాళ కొంచెం మైగ్రేట్ అయినందువల్ల చేస్తున్నామా చేయట్లేదు అనేది వేరే విషయం, కానీ మీకైనా మాకైనా నేను చెప్పినటువంటి కళింగ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కామన్ సాంప్రదాయాలు ఉన్నాయి. బయట వాళ్ళకు ఉండవు, వాళ్ళ సాంప్రదాయాలు మనకు ఉండవు. ఆ విధంగా ఆవిడికి మేమేం చేస్తాం అనేసి అంటే, ఉదాహరణకి ఇంట్లో ఒక పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత, ఇప్పుడంటే రోడ్లు లేవు కానీ రోడ్డు పట్టున ముగ్గేసి అక్కడ ఆవిడికి ఇది మనం సమర్పించేది ఏంటంటే పలారమ్మ పేరే. అది నాకు తెలిసి మరి ఆవిడ పేరేదో తెలియదు, 500-600 ఇప్పుడు ఆయమ్మ అనేసి అంటే మన సమకాలీనం కాబట్టి మీరు ఏదో చెప్పగలిగారు, కానీ నేను చెప్పగలిగిన పరిస్థితి లేదు, నా తాతలు నాకు చెప్పిన పరిస్థితి లేదు. బహుశా ప్రసాదం అని పెడతారు కాబట్టి ప్రసాదానికి మరో పేరు పలహారము, పలహారం నుండి పలారం కాబట్టి ఆ పలారం అని పేరు వచ్చేసిందని నేను అనుకుంటున్నా, ఎవరికి తెలియదు. ఏం పెడతారంటే పానకం పెడతారు, చలిమిడి, పెసరపప్పును మన కొబ్బరి పలహారం అది పెడతారు. అదే ఆవిడకి నైవేద్యం. ఆ పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే మనకి గుమ్మం ఉంటది కదా, గుమ్మం ఆ రోడ్డు దగ్గర పెట్టేసి గుమ్మంకి వెనకెట్టి ఒక పరదా పట్టుకొని నిల్చుంటాం.
తెర.
ఇక్కడ పెట్టేసి ఇలా నిల్చుంటాం, అందరూ అటువైపే చూస్తారు, ఇటువైపు చూడటం. 2-3 నిమిషాల్లో అంటే మహిమలు కలిగినటువంటి తల్లులు మన మధ్య ఎందుకు జన్మిస్తారంటే భగవత్ స్వరూపులు వాళ్ళు. 2 నిమిషాల్లో ఈ మన వెంట్రుకలు అలా అనూహ్యంగా అదే రోమాంచితం అవుతా ఉంటారు కదా, ఆ అనుభూతి వస్తుంది. అంటే ఆవిడొచ్చి అది స్వీకరించింది అన్నటువంటి ఒక నిదర్శనం. అప్పుడు తెర తీసి ఆ ప్రసాదాన్ని అర్పిస్తాం. అయితే మా కుటుంబంలో చిన్న ఇదేంటనేసి అంటే మా ఆడపిల్లలు కూడా మళ్ళీ ప్రసాదం పెట్టరు. ఇవన్నీ నేను చెప్పేది ఏంటంటే ఇది మనతో పాటు నివసించినటువంటి తల్లి కాబట్టి మనం ఏదైనా పంచుకోవాలి. నేను చెప్పేది 400-500 ఏమో నాకు తెలియదు అది. కాబట్టి ఒక సాంప్రదాయం అలా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నా కుమార్తెని పెళ్లి చేసి పంపించిన తర్వాత ఆ ప్రసాదం మళ్ళీ వారికి పెట్టడానికి లేదు. అంత నియమనిష్టలు పెట్టారు.
వంశోద్ధారణ.
మన వంశంకే పెట్టాలి.
కొడుకులు.
మిగతా ప్రసాదం మళ్ళీ అందరికీ పెడతారు. అక్కడ ఉండే ప్రసాదం మాత్రం ఖచ్చితంగా మనం తినాలి. ఇవాళ ఈ ప్రసాదం తినే అలవాటు కూడా చాలా మంది పిల్లలు తగ్గిపోయింది. నాకు ఎంత ఎక్కువ దొరికితే బాగుందని నేను చూసేటోడిని, ఇప్పటికీ అలాగే తింటాను. నా కొడుకు దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు ఎందుకు పెడుతున్నారు నాకు ప్రసాదం అనవసరం, నేను తినాల్సి వస్తున్నటువంటి పరిస్థితి వచ్చేసింది. కాబట్టి అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మనందరి తాలూకా ఈ ఆచార వ్యవహారాలు అనేవి నేను మొదట చెప్పాను, మనందరం ఒకటే అని చెప్పేసి. అలాగని చెప్పేసి బయట వాళ్ళు నేనేం వేరు చేయట్లే, మనం ఒకటి, మనతో పాటు వాళ్ళు. ఈ నేపథ్యంలో ఏంటంటే ఈ ఆచార వ్యవహారాలు ఇవన్నీ మనకు వచ్చినటువంటి ఒక సాంప్రదాయం. మా పేరెంటాలు అన్నటువంటి మీరైతే మీ పేరెంటాలు అని చెప్పేసి ఇంట్రడ్యూస్ చేశారు, కానీ మన పేరెంటాలుగానే నేను భావిస్తున్నా. ఈ పేరెంటాలకు సంబంధించినటువంటి వారసత్వం నాకు ఉంది. అందువల్లనేమో ఇవాళ మాఘ పౌర్ణమి నాడు మీ అందరి సమక్షంలో ఇటువంటి కార్యక్రమాల్లోకి పార్టీ పరంగా బిజీగా ఉన్నమాట వాస్తవం. ఇప్పుడు కూడా మళ్ళీ ఇక్కడ నుండి బయలుదేరి నేను నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీకి వెళ్ళాలి. ఉదయం కూడా నేను ఈ ప్రజాపోరు కార్యక్రమం అనేది ఒకటి జరుగుతుంది, దాంట్లో వీరరావు గారి పిలుపు, అలాగే మా మిత్రులు కూడా నెక్స్ట్ నిన్ననే నేను అన్నటువంటి విషయం నేను సంతోషంగానే వస్తానని చెప్పాను. మా వాళ్ళు ఏదో నువ్వు రాకుండా ఉండకు అని చెప్పేసి ఒక వార్నింగ్ కూడా ఇచ్చాడు. అంటే నేను రాకుండా ఉండను, ఖచ్చితంగా వస్తాను. అది కార్యక్రమం మంచి కార్యక్రమం, ఎప్పుడు మనం చేసే కార్యక్రమాలు ఉంటాయి. చాలా అనుభూతి ఇచ్చినటువంటి కార్యక్రమం. నాకు కూడా ఇక్కడ ఈ ప్రాంగణంలోకి వచ్చిన తర్వాత ఒక రకమైనటువంటి ఈ వైబ్రేషన్స్ మనకు తెలుస్తాయి. కొన్ని గుళ్ళకి వెళ్ళేటప్పుడు ఆ వైబ్రేషన్స్ వస్తుంటాయి. అలాగే ఈ ప్రాంగణంలోకి వచ్చిన తర్వాత కూడా ఒక రకమైనటువంటి భక్తి భావనతో కూడినటువంటి ఆ ప్రకంపనలు ఏవైతే ఉన్నాయో నేను కూడా మీ అందరితో పాటు అనుభవించానని చెప్తూ నాకున్నటువంటి స్వీయ అనుభవాలు, ఎందుకంటే ఇక్కడ మాట్లాడాల్సిన పని లేదు. ఆ అమ్మ తాలూకా ఆశీర్వాదాలు మనందరి మీద ఉండాలి, మీ అందరి మీద ఉండాలి, మీతో పాటు మనందరి మీద ఉండాలి అని చెప్పేసి మాత్రమే కోరుకోగలను. నాకు ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి రోజు చేసే కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలు అరుదుగా ఉంటాయి కాబట్టి ఈ కార్యక్రమానికి ఆహ్వానించి మీ అభిమానాలు చూపించిన మీ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఆ శుభలక్ష్మి అమ్మవారికి మనస్ఫూర్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
మీరు ఇక సత్కారం చేస్తున్న మా బంధువులందరి తరపున అలాగే రాష్ట్ర సత్కరణ ప్రధాన కార్యదర్శి సోమేశ్వర్, అలాగే మన బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కూడా పెద్దలు అందరూ రావాల్సింది కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.